ఓం శాంతి. ఈరోజు మురళి ఇరవై రెండు ఏడు రెండు వేల ఇరవై ఐదు. మధురమైన పిల్లలారా, మీ చదువుకు పునాది పవిత్రత. పవిత్రత ఉంటేనే యోగంలో పదును నిండగలదు. యోగంలో పదునున్నట్లయితే మీ వాచాలో కూడా శక్తి ఉంటుంది. మధురమైన పిల్లలారా, మీ చదువుకు పునాది పవిత్రత. పవిత్రత ఉంటేనే యోగంలో పదునుంటుంది, యోగంలో పదునుంటేనే వాచాలో శక్తి ఉంటుంది. ప్రశ్న: ఇప్పుడు పిల్లలైన మీరు ఏ ప్రయత్నమును బాగా చెయ్యాలి? జవాబు: శిరస్సు పైన వికర్మల భారం ఏదైతే ఉందో దాన్ని సమాప్తం చేసుకునేందుకు పూర్తిగా ప్రయత్నం చేయాలి. బాబాకు చెందిన వారిగా ఈ ఏవైనా వికర్మలు చేసినట్లయితే చాలా జోరుగా కింద పడిపోతారు. బీకేలను నిందింపచేసే కర్తవ్యం ఏదైనా చేసినా లేదా ఏదైనా కష్టం ఎవరికైనా కలిగించినా ఎంతో పాపం కలుగుతుంది. ఆ తర్వాత జ్ఞానాన్ని వినడం, వినిపించడం ద్వారా ఎటువంటి లాభము లేదు. ఓం శాంతి. ఆత్మిక తండ్రి పిల్లలకు తాము పతితుల నుండి పావనులుగా అయ్యి పావన ప్రపంచానికి అధిపతులుగా ఎలా అవుతామో వివరిస్తున్నారు. పావన ప్రపంచాన్ని స్వర్గమని లేదా విష్ణుపురి అని, లక్ష్మీనారాయణల రాజ్యమని అంటారు. విష్ణు అనగా లక్ష్మీనారాయణల యొక్క కంబైన్డ్ స్వరూపం కావున అర్థం చేయించబడుతుంది. కానీ విష్ణువుని పూజించేటప్పుడు వారు ఎవరనేది అర్థం చేసుకోరు. మహాలక్ష్మిని పూజిస్తారు, కానీ తాను ఎవరు అన్నది తెలియదు. అంటే ఎవరిని పూజ చేస్తున్నామో వాళ్ళ జీవన చరిత్ర గురించి అసలు తెలియదు. అదే బాబా అంటున్నారు. కానీ విష్ణువుని పూజించేట పూజించేటప్పుడు వారెవరనేది అర్థం చేసుకోరు. మహాలక్ష్మిని పూజిస్తారు. ఇప్పుడు బాబా భిన్న భిన్న రీతుల్లో పిల్లలైన మీకి అర్థం చేయిస్తున్నారు. పిల్లలారా, బాగా ధారణ చెయ్యండి. నిన్నటి మురళి ఎంత ధారణాయుక్తంగా ఉంది. మీలో ఎలాంటి గుణాలు ఉండాలా, కొట్లాడడము లేదా నిందింప చేయటము లేదా ఇంకేమైనా సెంటర్లో వచ్చి చాలా చాలా ఇబ్బందులు ఇవ్వడము, ఇవన్నీ అసురీ కర్మలు అని చెప్పారు బాబా. అట్లాగే బాబా ఇవాళ అంటున్నారు, ధారణ అనేది ఇంపార్టెంట్ అంటున్నారు. పరమాత్మకైతే అన్నీ తెలుసు. మనం మంచి లేదా చెడు పనులు ఏవైతే చేస్తామో అవన్నీ వారికి తెలుసు అని కొందరి బుద్ధిలో ఉంటుంది. దీనినే అంధశ్రద్ధతో కూడిన భావన అంటారు. అంటే దొంగతనం చేసేది కూడా భగవంతుడు చూస్తూ ఉంటాడు, దొంగలో కూడా భగవంతుడు ఉన్నాడు, ఆయనే చేయిస్తా అంటాడు. ఇవన్నీ రకరకాలుగా చెప్తారు కదా, ఇదే బాబా అంటున్నారు.
భగవంతుడికి ఈ విషయాల గురించి తెలియనే తెలీదు. భగవంతుడు పతితులను పావనంగా తయారు చేసే కర్తవ్యం చేస్తారు. పావనంగా తయారు చేసి స్వర్గాధిపతులుగా తయారు చేస్తారు. ఎవరైతే బాగా చదువుకుంటారో వారే ఉన్నత పదవిని పొందుతారు. అంతేకాని తండ్రికి అందరి హృదయాల్లో ఏముంది అనేది తెలుసని భావించకండి. దీనినే అవివేకత అంటారు. మనుషులు ఏ కర్మలైతే చేస్తారో వాటి మంచి లేదా చెడు ప్రభావం డ్రామా అనుసారంగా ఎవరు చేస్తే వాళ్ళకే లభిస్తుంది, అది ఇంకొకరికి లభించదు. నేను చేస్తే వాళ్లకు, వాళ్ళు చేస్తే నాకు లభించదు. ఎవరు చేస్తే వాళ్ళకే. కర్మ ఫిలాసఫీ అనేది ఎవరి నుంచి తప్పించుకోవచ్చు, కర్మ నుంచి తప్పించుకోవడానికి వీల్లేదు, లభించి తీరుతుంది. ఇందులో తండ్రి సంబంధం ఏమీ లేదు. బాబాకైతే అన్నీ తెలుసు అని ఎప్పుడు ఆలోచించకూడదు. వికారాల్లోకి వెళ్తూ పాపాలు చేస్తూ ఉండేవారు ఎంతోమంది ఉన్నారు. వారు మళ్ళీ ఇక్కడికి లేదా సెంటర్కి వస్తారు, మధువనానికి వస్తారు, సెంటర్లకు వస్తారు. బాబాకైతే తెలుసు అని భావిస్తారు, కానీ నేను ఈ పనులేవి చెయ్యను అని బాబా అంటారు. అన్నీ తెలిసిన వారు అనే పదము కూడా తప్పే. సర్వజ్ఞానము తెలిసిన వారు, ఆది మధ్యాంత రహస్యాలు తెలిసిన వారు, అంతేగాని అన్నీ తెలిసిన వారు కాదు. బాబా అదే అంటున్నారు, అన్నీ తెలిసిన వారు అన్న పదం తప్పు. తండ్రి మీరొచ్చి పతితుల నుండి పావనంగా తయారు చేయండి, స్వర్గాధిపతులుగా తయారు చేయండి అని మీరు తండ్రిని పిలుస్తారు. ఎందుకంటే జన్మ జన్మాంతరాల పాపాలు శిరస్సు పైన ఎన్నో ఉన్నాయి. అలాగే ఈ జన్మలో చేసిన పాపాలు కూడా ఉన్నాయి. ఈ జన్మలోని పాపాలను చెప్తారు కూడా. చాలామంది పావనులుగా అవ్వడమే కష్టమనిపించే విధంగా అటువంటి పాపాలను చేశారు. ఏమంటున్నారు బాబా? పవిత్రంగా అయ్యేదే కష్టం అనిపిస్తుంది వాళ్లకు, అన్ని పాపాలు చేశారు. ఎంతో డిస్సర్వీస్ చేస్తారు. బీకే ఆశ్రమాలకు కష్టాలను కలిగించేందుకు ప్రయత్నం చేస్తారు. దానికి వారికి ఎంతో పాపం కలుగుతుంది. ఆ పాపాలు మొదలైనవేవి జ్ఞానం ఇవ్వడం జ్ఞానం ఇవ్వడం ద్వారా సమాప్తం కావు. పాపాలన్నీ యోగం ద్వారానే సమాప్తమవుతాయి. మొదట యోగంలో ఉండే పూర్తి పురుషార్థం చెయ్యాలి. బాబా నిన్న కూడా చెప్పారు కదా, జ్ఞానం బాగా చెప్తారు కానీ యోగం మాత్రం తక్కువే ఉంది అంటారు బాబా. నిజంగానే సాటిస్ఫై అయ్యేంత యోగం సంపూర్ణంగా బాబా వాళ్ళు చెప్పేంత బాబా పైన ఆ శ్రద్ధ, ఆ ప్రేమ అనేది అహర్నిశలు ఉండాలి కదా, సదా నిరంతరం ఉండాలి. బాబా అదే అంటున్నారు.
అటువంటి పాపాలను చేశారు. తో బాబా అంటారు, ఎంతో డిస్సర్వీస్ చేస్తారు, బీకే ఆశ్రమాలకు కష్టాలను కలిగించేందుకు ప్రయత్నిస్తారు. దానికి వారికి ఎంతో పాపం కలుగుతుంది. ఆ పాపాలు మొదలైనవి ఏవి జ్ఞానాన్ని ఇవ్వడం ద్వారా సమాప్తం కావు. ఆ పాపాలు యోగం ద్వారానే సమాప్తం అవుతాయి. మొదట యోగంలో పూర్తి పురుషార్థం చేయాలి. అప్పుడే ఎవరికైనా బాణం కూడా నాటుకుంటుంది. మొదట పవిత్రంగా కావాలి, యోగం ఉండాలి, అప్పుడే వాచాలో శక్తి నిండుతుంది. లేకపోతే ఎవరికి ఎంత అర్థం చేయించినా కానీ అది ఎవరి బుద్ధిలేకి ఎక్కదు, బాణం తగలదు. జన్మ జన్మాంతరాల పాపాలున్నాయి కదా, ఇప్పుడు ఏ పాపాలైతే చేస్తారో అవి జన్మ జన్మాంతరాల పాపాల కన్నా ఎక్కువైపోతాయి. కావున సద్గురువుని నిందించిన వారికి నిలువన నీడ కూడా ఉండదు అనే గాయనముంది. వీరు సత్యమైన తండ్రి, సత్యమైన టీచర్, సద్గురువు అయినారు. బీకేలను నిందింపచేసే వారి పాపం కూడా చాలా భారీగా ఉంటుంది. ఏందప్పా ఓం శాంతికి పోతారు వీళ్ళు ఇట్లున్నారు అంటే బాబాని నిందించినట్లు కదా. మొదట స్వయం పావనంగా అవ్వాలి. ఎవరికైనా అర్థం చేయించే అభిరుచి ఎంతగానో ఉంచుతారు, కానీ పైసాకు విలువ చేసే యోగం కూడా లేదు. దానివల్ల లాభమేమి? స్మృతి ద్వారానే పావనులుగా కాగలరు. ముఖ్యమైన విషయం స్మృతి. పావనులుగా అయ్యేందుకు బాబా అంటున్నారు, పావనులుగా కావాలంటే రకరకాలుగా పిలుస్తా వచ్చినాం కదా బాబాని, వచ్చి పావనంగా చేయండి తండ్రి అని. ఇప్పుడు బాబా వచ్చినారు, చెప్తున్నారు, పిల్లలారా నన్ను జ్ఞాపకం చేసుకోండి, పవిత్రంగా ఉండండి, పావనమైపోతారు అని. భక్తి మార్గంలో అటు ఇటు తిరగడం, వ్యర్థంగా అరవడం ఒక అలవాటుగా అయిపోయింది. ప్రార్థన చేస్తారు, కానీ భగవంతునికి చెవులు ఎక్కడున్నాయి? చెవులు లేకుండా నోరు లేకుండా ఎలా వింటారు, ఎలా మాట్లాడతారు? తాను అవ్యక్తుడు అని చెప్తారు. ఇవన్నీ అంధశ్రద్ధతో కూడిన విషయాలు. భగవంతుడు ఎట్లా ఎట్లా తెలుసుకుంటారు అంటారు, భగవంతునికి నామరూపాలు లేవంటారు, కానీ పిలుస్తారు. వాళ్ళు ఏది చెప్తున్నారో వాళ్ళకే తెలియదు. మీరు తండ్రిని ఎంతగా స్మృతి చేస్తారో అంతగా పాపాలు సమాప్తమవుతాయి. ఫలానా వారు బాగా స్మృతి చేస్తున్నారు, వీరు తక్కువగా చేస్తున్నారు అని బాబా తెలుసుకోరు. ఈ విషయాలను మీ చార్టులో మీరే చూసుకోవాలి, బాబా చూడాల్సిన పని కూడా లేదు. స్మృతి ద్వారా మీ వికర్మలు వినాశమవుతాయని బాబా అంటారు. ఎంత స్మృతి చేస్తారో, ఎంత స్మృతి చేస్తున్నారు అని బాబా కూడా మిమ్మల్నే అడుగుతారు. నడవడిక ద్వారా కూడా తెలుస్తుంది. స్మృతి చేయకుండా పాపాలు సమాప్తం కావు. ఎప్పుడైతే స్వయం స్మృతి చేస్తారో అప్పుడే పాపాలు దగ్ధమవుతాయి. పావనంగా అవ్వడమే ముఖ్యమైన విషయం. నాకు బాబా అంటున్నారు, నాకు చెందిన వారిగా అయ్యాక ఇంకెటువంటి పాపాలు చెయ్యకండి, లేకపోతే చాలా జోరుగా కింద పడిపోతారు. మేం మంచి పదవిని పొందుతామన్న ఆశ కూడా ఉంచజాలరు, అంటే ఉంచుకునే కయ్యలేదు.
కింద పడిపోయినప్పుడు, వికారాలు లేకపోయినప్పుడు గొప్ప పదవిని పొందుతామని అనుకోవడానికి వీల్లేదు. ప్రదర్శనలో కూడా అనేక మందికి తెలియజేస్తారు, మేము ఎంతో సేవ చేశాము అని సంతోషపడిపోతారు. కానీ మొదట మీరైతే పావనంగా కాండి. అది ఇంపార్టెంట్. ఏమి సేవ గురించి ఆలోచన కాదు, ఫస్ట్ స్వయంని పావనంగా చేసుకునే విషయం ఆలోచించాల. బాబా అంటారు, బాబాని స్మృతి చెయ్యండి అని బాబా అంటారు. స్మృతి విషయంలో ఎంతోమంది ఫెయిల్ అయిపోతారు. జ్ఞానమైతే చాలా సహజం. కేవలం ఎనభై నాలుగు జన్మల చక్రాన్ని తెలుసుకోవాలి. ఆ చదువులో ఎన్ని లెక్కలున్నాయి, ఎంతగా కష్టపడతారు, కానీ సంపాదించేది ఏమి? ఒక లక్ష అంతేనా నెలకి? పది లక్షలు కానిలే, పది కోట్లు కానిలే. బాబా యొక్క సంపాదన అదంతా వదిలేసిపోవాల్సిందే కదా. కానీ బాబా దగ్గర మనం చదువుకుంటే మన జతలో వస్తుంది. చదువుతూ చదువుతూ చనిపోతే చదువంతా సమాప్తమైపోతుంది. కానీ మీ ఈ చదువు మీతో పాటు వెళ్ళదు. స్మృతిలో ఉన్నట్లయితే ధారణ జరుగుతుంది. పవిత్రంగా అవ్వకపోతే, పాపాలు అంతం చేసుకోకపోతే ఎన్నో శిక్షలు అనుభవించాల్సి పడుతుంది. బాబా అంటున్నారు, యోగం చాలా అవసరము. యోగం అనే సబ్జెక్టు చాలా ఇంపార్టెంట్ అయినది అంటున్నారు బాబా. స్మృతి చేసినట్లయితే ధారణ కూడా జరుగుతుంది. పవిత్రంగా కాలేదంటే పాపాలు సమాప్తం కావు, ఎన్నో శిక్షలు అనుభవించాల్సి పడుతుంది. మీ స్మృతి బాబా వరకు చేరుకుంటుందని కాదు. బాబా ఏం చేస్తారు? మీరు స్మృతి చేస్తే పావనంగా అవుతారు. అందులో బాబా ఏం చేస్తారు? ఏమని అభినందిస్తారు? మేము ఎల్లప్పుడూ బాబానే స్మృతి చేస్తూ ఉంటాం, వారు తప్ప మాకు ఇంకెవ్వరూ లేరు అని చాలామంది పిల్లలు అంటూ ఉంటారు. అది కూడా కోతలు కోయడమే, ప్రగల్భాలు పలకడమే. స్మృతి చేయడంలో ఎంతో శ్రమ ఉంది. తాము స్మృతి చేస్తున్నారో లేదో కూడా అర్థం చేసుకోలేరు. మేమైతే స్మృతి చేస్తూనే ఉంటాం అని అనేస్తారు. శ్రమించకుండా ఎవరు విశ్వాధిపతులుగా కాలేరు, ఉన్నత పదవిని పొందలేరు. స్మృతి యొక్క పదును ఎప్పుడైతే నిండుతుందో అప్పుడే సేవ కూడా జరుగుతుంది. ఆ తర్వాత ఎంత సేవ చేసి ప్రజలను తయారు చేస్తారో చూస్తాం, చూడాలి. లెక్కైతే కావాలి కదా. మనం ఎంతమందిని మన సమానంగా తయారు చేశాము, ప్రజలను ఎంతవరకు తయారు చేసుకుంటున్నాము, అప్పుడే రాజ్య పదవిని పొందగలుగుతారు. ఇప్పుడైతే అదేమీ లేదు. యోగంలో ఉంటూ ఎప్పుడైతే పదును పెడతారో అప్పుడు ఎవరికైనా పూర్తిగా బాణం తగులుతుంది. చివర్లో భీష్మ పితామహులు, ద్రోణాచార్యులు మొదలైన వారికి జ్ఞానాన్ని ఇస్తారు అని శాస్త్రాల్లో ఉంది. ఎప్పుడైతే మీలో పతితత్వం సమాప్తమై ఆత్మ సత్వప్రధానంగా అవుతూ చే సత్వప్రధానతకు చేరుకుంటూ ఉంటుందో అప్పుడు పదును నిండుతుంది మీ మాటల్లో.
కావున వెంటనే బాణం తగులుతుంది. బాబాకైతే అన్నీ తెలుసు అని భావించకండి. అన్నీ తెలుసు అంటే మనలో ఉండేటివన్నీ అని కాదు. బాబా అన్నీ తెలుసుకోవాల్సిన అవసరమేముంది? ఎవరు చేస్తే వాళ్ళు పొందుతారు. బాబా సాక్షిగా చూస్తూ ఉంటారు. మేం పలానా స్థానానికి వెళ్ళి సేవ చేశాము అని బాబాకు రాస్తారు. కానీ నీవు స్మృతియాత్రలో తత్పరమై ఉన్నావా అని బాబా అడుగుతారు. ఇతర సాంగత్యాలని వదిలి ఒక్క తండ్రితో సాంగత్యాన్ని జోడించాలి. ఇదే మొట్టమొదటి విషయం. ఆత్మాభిమానులుగా కావాలి. ఇంట్లో ఉంటూ కూడా ఇది పాత ప్రపంచం, పాత దేహం అని భావించాలి. ఇవన్నీ సమాప్తం అయిపోతాయి. తండ్రి మరియు వారసత్వంతోనే మనకు పని. గృహస్థ వ్యవహారంలో ఉండకండి అని బాబా చెప్పరు. ఎవరితోనూ మాట్లాడకండి అని చెప్పరు. వివాహానికి వెళ్ళొచ్చా అని బాబా అడుగుతారు. వెళ్ళండి, అక్కడ కూడా సేవ చెయ్యండి. బాబా ఎక్కడికి వద్దనరు. కలర్ డ్రెస్ వేసుకోండి, ఏ వేసుకోవద్దనరే బాబా. ఎవరైతే సరెండర్ అయింటామో అక్కలు మాత్రమే కదా, మిగతా వాళ్ళంతా వేసుకోవచ్చు, నిభాయించాలి. బొట్టు తీసేయండి అని వాళ్ళకి అసలు సేవా కేంద్రాలలో ఉండే అక్కయ్యలకు నియమ నిబంధనలు ఉన్నాయి కానీ బొట్టు పెట్టుకుంటే ఆకర్షణ అని పెట్టుకోము. కానీ ఎక్కడైనా సరే పూజ చేయాలంటే కుంకుమ చందనము పెట్టుకుంటాం, ఆత్మస్మృతికి గుర్తు తిలకం. కానీ ఇంట్లో ఉండే అక్కయ్యలు కొంతమంది బొట్టు పెట్టుకోరు. అప్పుడు డిస్సర్వీస్ జరుగుతుంది కదా. ఆడికి పోతే బొట్టు పెట్టుకోకూడదేమో అన్ని డిఫరెంట్ డిఫరెంట్గా ఆలోచనలు వస్తాయి కదా. సో మనం చేసేది సర్వీస్ చేయాలి కదా, డిస్సర్వీస్ చేయకూడదు. వివాహానికి వెళ్ళొచ్చా అని బాబాని అడుగుతారు. వెళ్ళండి, కానీ అక్కడ కూడా ఎక్కడికైనా వెళ్ళండి, బాబా వద్దనరు. సేవ ఇంపార్టెంట్. బుద్ధి యోగం బాబాతో ఉండాలి, అది యోగం బాగుండాలి. ఉన్నట్లయితే ఎన్నో శిక్షలు బాబా అంటారు. జన్మ జన్మాంతరాల వికర్మలు స్మృతి ద్వారానే భస్మమవుతాయి. ఇక్కడ కూడా వికర్మలు చేస్తూ ఉంటే ఎన్నో శిక్షలు అనుభవించాల్సి వస్తుంది. పావనంగా అవుతూ అవుతూ వికారాల్లోకి వెళ్తే మరణిస్తారు, ముక్కలు ముక్కలుగా అయిపోతారు. శ్రీమతం పైన నడవకుండా ఎంతో నష్టపరుచుకుంటారు. అడుగడుగులోనూ శ్రీమతం పైన నడవాలి. ఎటువంటి పాపాలు చేస్తారంటే వాటి వల్ల వాటి వల్ల అసలు యోగమే కుదరదు, స్మృతి చేయలేరు. ఎవరి దగ్గరికైనా వెళ్ళి భగవంతుడు వచ్చారు, వారి నుండి వారసత్వాన్ని తీసుకోండి అని అంటే వారు అంగీకరించరు. ఎవరి గుణాలైతే సరిగ్గా లేవో వాళ్ళ జ్ఞానం చెప్తే మాత్రం అంగీకరిస్తారు ఎవరైనా? అంగీకరించారు కదా. బాణం తగలదు. భక్తులకు జ్ఞానం వినిపించండి, అంతేకాని వ్యర్థంగా ఎవరికీ ఇవ్వకండి, లేకుంటే ఇంకా నిందింప చేస్తారు.
నాడిని బట్టి మంది ఇవ్వాలి కదా. బాబా మాకు దానం చేసే అలవాటు ఉంది, ఇప్పుడు జ్ఞానం లేకొచ్చేసాము, ఇప్పుడు ఏం చెయ్యాలి అని కొంతమంది పిల్లలు బాబాని అడుగుతారు. పిల్లలు పేదలకు దానం ఇచ్చేవారు ఎంతోమంది ఉన్నారు. పేదల ఆకలితో అయితే చనిపోరు. ఫకీర్ల వద్ద కూడా ఎంతో ధనం ఉంది. కావున ఈ విషయాలన్నింటి నుండి మీ బుద్ధిని తొలగించుకోండి. దానం మొదలైనవి చేసేటప్పుడు కూడా ఈ కాలంలో చాలా జాగ్రత్తగా చేయాలి. చాలామంది చెప్పడానికి వీలు లేనటువంటి పనులు కూడా చేస్తూ ఉంటారు. వాళ్ళపైన బాబా అంటున్నారు ఎంతో పాపం యొక్క భారం ఏర్పడుతుంది. జ్ఞాన మార్గం నవ్వులాట మార్గం కాదు, సర్కస్లో తీగపైన నడిచే మార్గం. అన్ని రకాలుగా ప్రతి విషయంలోనూ ఆలోచించాలి. బాబాతో పాటు ధర్మరాజు కూడా ఉన్నారు. ధర్మరాజు ఇచ్చే పెద్ద పెద్ద శిక్షలను కూడా అనుభవించాల్సి వస్తుంది. ఎప్పుడైతే చివర్లో ధర్మరాజు లెక్క చూస్తారో అప్పుడు తెలుస్తుంది. జన్మ జన్మాంతరాల శిక్షలను అనుభవించడంలో పెద్ద సమయమేం పట్టదు. బాబా కాశీలోని కత్తుల బావిలో దూకే ఉదాహరణ కూడా ఇస్తారు. అది భక్తి మార్గం, ఇది జ్ఞాన మార్గం. బాబా కత్తుల బావిలో దుమికి మీ ప్రాణాన్ని తీసుకోమని చెప్పరు. ఫస్ట్ మీ జీవితాన్ని సంపూర్ణంగా సమర్పితం చెయ్యండి. జనక మహారాజులాగా అన్నింటిలో ఉంటూ ఏది నాది కాదు అనేటువంటి సాక్షి స్థితి ఏర్పడాలి అని బాబా చెప్తారు. అక్కడ ఏం చేస్తారు? భగవంతుని పైన ప్రేమకు గుర్తుగా కత్తుల బావిలో దుమికి చనిపోతారు. అప్పుడైనా మేము ముక్తి లభిస్తుంది అనుకుంటారు. అందుకే అట్లా ఆత్మహత్య చేసుకోకూడదని గవర్నమెంట్ బ్యాన్ చేసేసింది. బాబా అంటున్నారు చూడండి, ఉదాహరణ కూడా ఇస్తారు. కత్తుల బావిలో దుమికి చనిపోతారు, అది భక్తి మార్గం. జ్ఞాన మార్గం మనుష్య జ్ఞాన మార్గంలో మనుషులు, ఇది జ్ఞాన మార్గం. మనుషులను బలి కూడా ఇస్తారు కొంతమంది. ఇది కూడా డ్రామాలో రచింపబడి ఉంది. ఈ విషయాలన్నింటినీ అర్థం చేసుకోవాలి. అంతేకాని అసలు ఈ డ్రామాని ఎందుకు తయారైంది, చక్రంలేకి ఎందుకు వచ్చాము అని భావించడం కాదు. జనమరణ చక్రాలే వద్దు, ఈ కష్టాలే వద్దు అని కాదు. చక్రంలేకి అయితే వస్తూనే ఉంటారు. ఇది అనాదిగా రచింపబడి ఉన్న డ్రామా. చక్రంలేకి రాకపోతే ఇక ప్రపంచమే ఉండదు, మోక్షం అనేది ఉండదు, ముఖ్యులకు కూడా మోక్షం లభించదు. ఐదు వేల సంవత్సరాల తర్వాత మళ్ళీ ఇలాగే చక్రంలో తిరుగుతూ వస్తారు. ఇది డ్రామా కేవలం ఎవరికైనా అర్థం చేయించేందుకు వాణిని వినిపించినంత మాత్రాన పదవి లభించదు. మొదట పతితుల నుండి పావనంగా కావాలి. బాబాకైతే అన్నీ తెలుసు అని భావించడం కాదు.
బాబా తెలుసుకుని ఏం చేస్తారు? మొదట మీ ఆత్మ తెలుసుకుంటుంది. శ్రీమతం పైన ఏం చేస్తున్నారో, ఎంతవరకు బాబాని స్మృతి చేస్తున్నారో తెలుసుకుంటుంది. అంతేకాని బాబా కూర్చొని తెలుసుకోవడంలో జ్ఞానం లాభమేముంది? మీరు ఏదైతే చేస్తారో దాని ప్రాలబ్ధాన్ని మీరే పొందుతారు. బాబా మీ నడవడిక మరియు సేవ ద్వారా ఈ పిల్లలు మంచి సేవను చేస్తున్నారా లేదా అనేది తెలుసుకోగలరు. ఫలానా వారు బాబాకు చెందిన వారిగా అయి ఎన్నో వికర్మలను చేశారు, కావున వారి మురళిలో పదును నిండదు. ఈ జ్ఞానం ఖడ్గం వంటిది, అందులో స్మృతి పదును ఉండాలి. యోగ శక్తి ద్వారా మీరు విశ్వం పైన విజయాన్ని పొందుతారు. జ్ఞానం ద్వారా కొత్త ప్రపంచంలో ఉన్నత పదవిని పొందుతారు. యోగం ద్వారా విశ్వం పైన విజయాన్ని పొందుతారు. జ్ఞానం ద్వారా కొత్త ప్రపంచంలో ఉన్నత పదవిని పొందుతారు. మొదట పవిత్రంగా అవ్వాలి. పవిత్రులుగా కాకుండా ఉన్నత పదవి లభించదు. నర నుండి నారాయణుడిగా అయ్యేందుకే ఇక్కడికి వస్తారు. పతితుల నుండి పావనులుగా, నర నుండి నారాయణులుగా కావాలి. పావనులుగా అయ్యే పూర్తి ఉపాయం కావాలి. అనన్యులైన పిల్లలు ఎవరైతే సెంటర్లను సంభాళిస్తారో వారు కూడా బాగా కష్టపడాలి. ఎవరైనా బ్రహ్మా బాబాతో సహా బాబా స్మృతిలో ఉండే కష్టపడాలి బాగా. అంతగా కష్టపడరు. కావుననే పదును నిండదు, బాణం తగలదు. స్మృతియాత్ర ఎక్కడ ఉంది? కేవలం ప్రదర్శనలో ఎంతో మందికి అర్థం చేయిస్తారు. మొదట స్మృతి ద్వారా పవిత్రంగా అవ్వాలి. ఆ తర్వాత జ్ఞానం, ఆ తర్వాత జ్ఞానం. పావనులుగా అయితేనే జ్ఞాన ధారణ జరుగుతుంది. పతితు పతితులకు ధారణ జరగదు. ముఖ్యమైన సబ్జెక్టే స్మృతి. మీ వద్ద కూడా బీకేలుగా అవుతారు, కానీ బ్రహ్మకుమారి కుమారులుగా, సోదరి సోదరులుగా అవ్వడం అంత సహజమైన విషయం కాదు. కేవలం నామమాత్రంగా అలా అవ్వడం కాదు. దేవతలుగా అయ్యేందుకు మొదట తప్పకుండా పవిత్రంగా కావాలి. ఆ తర్వాత చదువు. కేవలం చదువు ఉంటూ పవిత్రులుగా కాలేదంటే ఉన్నత పదవిని పొందలేరు. ఆత్మ పవిత్రంగా ఉండాలి. పవిత్రంగా ఉంటేనే పవిత్ర ప్రపంచంలో ఉన్నత పదవిని పొందుతారు. బాబా పవిత్రత విషయంలోనే ప్రాధాన్యతనిస్తారు. పవిత్రత లేకుండా ఎవరికీ జ్ఞానాన్ని ఇవ్వలేరు. బాబా అయితే ఏమీ చూడరు. వారు కూర్చున్నారు కదా, అన్ని విషయాలను అర్థం చేసుకుంటారు. భక్తి మార్గంలో భావనకు ఏదో కొద్దిగా లభిస్తుంది. ఇది కూడా డ్రామా రచింపబడి ఉంది. శరీరం లేకుండా తండ్రి ఎలా మాట్లాడతారు, ఎలా వింటారు? ఆత్మకు శరీరం ఉంది, అప్పుడే వినగలుగుతుంది, మాట్లాడగలుగుతుంది. నాకు ఇంద్రియాలే లేవు, మరి నేను ఎలా మాట్లాడాలి, ఎలా వినాలి, ఎలా తెలుసుకోవాలి? మేం వికారాలేకి వెళ్తున్నామని బాబాకు తెలుసు. వారికి తెలియకపోతే మేం వారిని భగవంతునిగా భావించము అని అంటారు. అవన్నీ తెలుసుకుంటేనే భగవంతుడు.
అయ్యో, పావనంగా చేసే కర్తవ్యం చేసేందుకు బాబా వచ్చినారు. పిల్లలారా నన్ను స్మృతి చేయండి, మీరు పావనంగా అయిపోతారంటే అవన్నీ బాబా అంటారు, అవన్నీ ఆలోచన చేస్తూ పోతారు. పావనంగా చేసే పనే బాబా చేసేది, ఇంకా వేరే ఏ కర్తవ్యాలు బాబా చెయ్యరు. నేను సాక్షిగా చూస్తాను, పిల్లల నడవడిక ద్వారా వీరు కుపుత్రులా లేదా సుపుత్రులా అనేది తెలుస్తుంది. సేవకు ప్రత్యక్ష ప్రమాణం కూడా కావాలి కదా. ఎవరు చేస్తే వారు పొందుతారనేది జ్ఞానం ఉంది. శ్రీమతం పైన నడిచినట్లయితే శ్రేష్టంగా అవుతారు, లేకపోతే స్వయమే అశుద్ధంగా అయ్యి కింద పడిపోతారు. ఏదైనా విషయం ఉంటే స్పష్టంగా అడగండి, ఇందులో అంధశ్రద్ధ విషయం లేదు. స్మృతి యొక్క పదును లేకపోతే పావనులుగా కాలేరు. ఈ జన్మలో కూడా చెప్పడానికి వీల్లేనన్ని పాపాలు చేస్తూ ఉంటారు. ఈ ప్రపంచమే పాపాత్మల ప్రపంచం, సత్యుగం పుణ్యాత్మల ప్రపంచం. ఇది సంగమం. కొందరు మందబుద్ధులు ఉన్నారు, వారు ధారణ చేయలేరు, బాబాకు బాబాను స్మృతి చేయలేరు. ఇంకా లాస్ట్కి టూలేట్ బోర్డు పడిపోతుంది. ఈ అడవికి మంటలు అంటుకొనున్నాయి, ఆపై యోగంలో కూడా ఉండలేరు. ఆ సమయంలో అయితే హాహాకారాలు జరుగుతాయి. దుఃఖం యొక్క పర్వతాలు ఎన్నో పడాల్సి ఉంది. మేము మా రాజ్యభాగ్యాన్ని తండ్రి నుండి తీసుకోవాలి అనే చింత ఉండాలి. ఈ చింత ఇంపార్టెంట్. దేహాభిమానాన్ని వదిలి సేవలో నిమగ్నమైపోవాలి. కళ్యాణకారులుగా కావాలి. ధనాన్ని వ్యర్థం చేసుకోకూడదు. ఎవరైతే అర్హులుగా ఉండరో అటువంటి పతితులను పతితులకు ఎప్పుడూ దానం ఇవ్వకూడదు. లేకపోతే దానం ఇచ్చేవారికి కూడా ఆ దోషం వస్తుంది. భగవంతుడు వచ్చేశాడు అని దండోరా మ్రోగించడం కాదు. ఇలా తమని తాము భగవంతుడిని పిలుచుకునేవారు భారతదేశంలో ఎందరో ఉన్నారు. అలా ఎవరూ అంగీకరించరు. ఇది మీకే తెలుసు. మీకు ప్రకాశం లభించింది, జ్ఞానం యొక్క ప్రకాశం. వాళ్ళే తెలుసుకోగలగాలి మన నడవడిక ద్వారా, ముఖం ద్వారా వీళ్ళు భగవంతుని పిల్లలప్ప అనేది తెలుసుకోగలగాలి. అచ్చా, మీటే మీటే సికిలదే బచ్చోం ప్రతి मात पिता बाप दादा का याद प्यार और गुड मॉर्निंग। रूहानी बाप की रूहानी बच्चों को नमस्ते। हम रूहानी बच्चों की रूहानी मात पिता बाप दादा को याद प्यार गुड मॉर्निंग और नमस्ते नमस्ते నమస్తే బాబా నమస్తే. Thank you బాబా. సారాంశం: చదువుతో పాటు పవిత్రంగా కూడా తప్పక కావాలి. అర్హులుగా మరియు సుపుత్రులుగా ఈ సేవ యొక్క ప్రత్యక్ష ప్రమాణం చూపించాలి. శ్రీమతం పైన స్వయంని శ్రేష్టంగా తయారు చేసుకోవాలి. స్థూల ధనాన్ని కూడా వ్యర్థం చేసుకోకూడదు. పతితులకు దానం ఇవ్వకూడదు. జ్ఞాన ధనాన్ని కూడా పాత్రులను చూసే ఇవ్వాలి.
వరదానం: పాత సంస్కారాలను అగ్ని సంస్కారం చేసే సత్యమైన మరజీవాలుగా కండి. మరణించిన తర్వాత శరీరంనికి ఏ విధంగా అగ్ని సంస్కారం చేస్తారో అప్పుడు పేరు రూపం అన్నీ మారిపోతాయో, అదేవిధంగా పిల్లలైన మీరు ఎప్పుడైతే మర్జీవులుగా అవుతారో అప్పుడు శరీరం అయితే అదే ఉంటుంది, కానీ పాత సంస్కారాలు, స్మృతులు, స్వభావాలు అంతిమ సంస్కారం చేసేయండి. అంతిమ సంస్కారం చేయబడిన మనిషి మళ్ళీ ఎదురుగా వస్తే వారిని భూతం అంటారు కదా. అలాగే ఇక్కడ కూడా అంతిమ సంస్కారం చేయబడిన సంస్కారం ఏదైనా జాగృతమైతే అది కూడా మాయాభూతమే. ఈ భూతాలను తరిమి కొట్టండి, వాటి వర్ణన చెయ్యకండి. స్లోగన్: కర్మ భోగాన్ని వర్ణించేందుకు బదులుగా కర్మ యోగ స్థితిని వర్ణన చేస్తూ ఉండండి. కర్మ భోగాన్ని, రోగాలని, మా నాకు ఇట్లయింది, నాకు ఇట్లయింది, నాకు ఇంత ప్రాబ్లం ఉంది అని వర్ణించేదానికి బదులుగా కర్మయోగం యొక్క స్థితిని వర్ణన చేయండి. అవ్యక్త సూచన: సంకల్ప శక్తిని జమ చేసుకొని శ్రేష్ఠ సేవకు నిమిత్తులుగా కాండి. రాజు తాను స్వయంగా ఏ పనిని చెయ్యడు, చేయిస్తాడు. రాజ్య కార్యములను చేసేవారు వేరే వేరే వాళ్ళు ఉంటారు. ఒకవేళ రాజ్య కార్యవ్యవహారాలు సరిగ్గా జరగకపోతే రాజ్యం హెచ్చు తక్కువలైతుంది. అలాగే ఆత్మ కూడా చేయించేది, చేసేవి ఈ కర్మేంద్రియాలు. ఈ విశేషమైన త్రిమూర్తి శక్తులు మనస్సు, బుద్ధి, సంస్కారాలు. ముందు వీటిపైన రూలింగ్ పవర్ ఉన్నట్లయితే ఈ సాకార కర్మేంద్రియాలు స్వతహాగా సరైన మార్గంలో నడుస్తాయి. అచ్చా, ఓం శాంతి. Thank you Baba, thank you.